Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం విదితమే. ఈ వయసులో కూడా వరుస సినిమాలతో ఔరా అనిపిస్తున్నారు ఆయన. ముఖ్యంగా టాలీవుడ్ ఇండస్ట్రీలోని కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారు హీరోయిన్ త్రిష కాంబినేషన్లో లేటెస్ట్గా తెరకెక్కిస్తున్న సినిమా విశ్వంబర. దీనికి డైరెక్టర్ వశిష్ఠ. యువి క్రియేషన్స్ బ్యానర్పై భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ పాన్ ఇండియా చిత్రం 2025 జనవరి 10న రిలీజ్ కానున్న విషయం తెలిసిందే. సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుండగా విశ్వంబర కోసం ముచ్చింతల వద్ద దాదాపు 54 అడుగుల భారీ ఆంజనేయ స్వామి విగ్రహం ఏర్పాటు చేసిన విషయం విదితమే. ఇంటర్లో యాక్షన్ సీన్ షూట్ చేశామని, ఆ షూట్ నుంచి చిరంజీవి గారు త్రిష లుక్స్, ఆంజనేయ స్వామి విగ్రహం ఫోటోలు బయటికి రావడంతో అవి వైరల్గా మారిన విషయం విదితమే. సాధారణంగా సినిమాలో ఎంత పెద్ద ఫైట్ అయినా 10 రోజుల్లో తీస్తారు. కానీ విశ్వంబర ఇంటర్వెల్ యాక్షన్ సీక్వెన్స్ కోసం దాదాపు 26 రోజులు పట్టిందట. ఏప్రిల్ 21తో షూటింగ్ షెడ్యూల్ ముగియగా చిరుతో పాటు అంతా కలిసి దిగిన ఫోటో వైరల్గా మారిన విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి గురించి అలనాటి హీరోయిన్లు స్పందిస్తూ ఉండగా తాజాగా సుహాసిని గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు గ్రేట్ పర్సన్. ఈ వయసులో కూడా వరుస మూవీస్తో యాక్ట్ చేస్తూ ఔరా అనిపిస్తున్నారు. డూప్ లేకుండా ఈ సినిమాలో నటిస్తున్నారట. ఇది చాలా గ్రేట్. ఆయనకి సాటి లేరు ఎవరు అంటున్నారట సుహాసిని గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.